శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులకి నేను మీకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, పిల్లలకి ఆస్తులు సంపాదించి పెట్టనక్కర్లేదు. చక్కటి సంఖ్యాబలం ఉన్నటువంటి పేర్లను పెట్టి చూడండి, వారే చరిత్రను తిరగరాయగలుగుతారు. పదే పదే తల్లిదండ్రులకి నేను చేతులు జోడించి మీకు విన్నవించుకునేది ఒకటే, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఒక్క పిల్లవాడికైనా నా దగ్గర పేరు కరెక్షన్ చేసుకొని చూడండి, ఎంత మంచిగా చక్కగా రాణిస్తాడు చదువులో, ఆరోగ్యంలో, వివాహ విషయంలో, ఉద్యోగ విషయంలో, తల్లిదండ్రులు డెవలప్మెంట్ చేయడంలో ఎంత పద్ధతిగా ఉంటాడంటే పిల్లవాడు అంత పద్ధతిగా ఉంటారండి. మన అభివృద్ధిని, మన గౌరవాన్ని, మన పరువు ప్రతిష్టలను పెంచేది ఎవరండి? పిల్లలే. పిల్లలేనండి. పిల్లలే మంచి పొజిషన్కి వెళ్ళాలి, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారంటే తల్లిదండ్రులే సంతోషపడతారు మొట్టమొదటిగా. వాళ్ళు చేస్తున్నటువంటి పనులను మంచి చేస్తే తల్లిదండ్రులకు గౌరవం పెరుగుతుంది. వాడు చెడు చేశారు అనుకోండి, వాళ్ళ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. ఫలానా వాడు కొడుకు చూడేవాడు రకరకాలుగా చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయాడు. ఎవరు ఎవరు తెలుసు, వాడు వాళ్ళ తల్లిదండ్రులే అంటారు, ఏం పెంపకం అండి ఆ పిల్లవాడిది, ఏం పెంచారు తల్లిదండ్రులు, వాడు నానా వ్యసనాలకు అలవాటు పడి రకరకాలుగా ఇబ్బందులు చేస్తుంది. పిల్లల్ని కన్నాం, పిల్లల్ని తలరాత తలరాతను మనం కనలేదు. ఆ తలరాతను మార్పు చేసేది వాడికి పెట్టినటువంటి పేరే, వారి పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలమే వారి తలరాతను మారుస్తుంది. ఇది తెలియని వాళ్ళు అంతేనండి. ఇంకా చాలామంది ఎడ్యుకేటెడ్స్ ఉంటారు. ఎడ్యుకేటెడ్స్ ఏంటంటే ఈ శాస్త్రాలను నమ్మరు, న్యూమరాలజీని నమ్మరు, ఆస్ట్రాలజీ నమ్మరు, ఏది నమ్మరు, దేవుణ్ణి నమ్ముతారు. మరి ఈ రెండిట్లలో వ్యత్యాసం చూడండి, భగవంతుని నమ్ముతారు, శాస్త్రాన్ని నమ్మరు. నిజమండి, చాలా మంది అదే చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఏమున్నదిలే దీంట్లో ఏమున్నదిలే పేరు పెట్టుకుందాంలే, ఏదో ఒక పేరు మంచి వినడానికి వినసొంపుగా ఉన్న పేరు, అర్థవంతంగా ఉన్న పేరు పెట్టుకుంటారు. కానీ సంఖ్యాబలం ఉన్న పేరును మాత్రం ఎవరు పెట్టుకోరు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజారుల వాళ్ళ మనవల్లో కూడా నా దగ్గర పేర్లు కరెక్షన్ చేసుకున్నారు. వాళ్ళకు తెలియదా శాస్త్రాలు? వారి ఏ అక్షరంతో పేరు పెట్టుకోవాలని తెలియదా? వాళ్ళకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎందుకంటే శాస్త్రం గొప్పదండి. వాళ్ళకి ఆస్ట్రాలజీలో మీరు సిద్ధహస్తులై ఉండొచ్చు, కానీ ఇక్కడ నేను ఆస్ట్రాలజీలో సిద్ధహస్తుల్ని, న్యూమరాలజీలో సిద్ధహస్తుల్ని, ఈ రెండింటి మీదనే వాళ్ళకు పేర్లు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు మనం సంపాదించిన సంపాదన మనతో ఉండదు.
మనల్ని ఇడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కానీ మనం చదువుకున్న చదువు మాత్రం మనతోనే ఉంటుంది, మనం నేర్చుకున్నటువంటి సంస్కారం మనతోనే ఉంటుంది, ఇవి ఎక్కడికి విడిచిపెట్టి వెళ్ళదు. కాబట్టి ఫస్ట్ మనం ఏంటంటే మనం చదువును పిల్లలకి బాగా వచ్చేటట్టు చేయాలి. అంటే పేరులో బలాన్ని పెంచాలి. ఒక చదువు వచ్చింది అనుకోండి మీ పిల్లాడికి, అన్నీ తన కాళ్ళకాడికి వస్తాయి, డబ్బు తన దగ్గరికి వస్తాయి, బలము, పలుకుబడి, గౌరవము అన్ని విధాలుగా తన కాళ్ళకాడికి వచ్చే పడతాయి. కేవలం ఇది దేంతో సాధ్యమవుతుంది? చదువుతోనే అవుతుంది, వేరే దాంతో కాదు. ఒక వంద కోట్లు ఉన్నటువంటి ఒక మంచి రిచ్ మనిషిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెడితే, ఒక జిల్లాకు ఒక కలెక్టర్ను తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెడితే ఇద్దరికి ఎక్కువ ఎవరికి విలువ ఉంటుందండి? వంద కోట్లు ఉన్నటువంటి వారిక ఏమీ లేకుండా చదువుకొని ఒక ఐఏఎస్ అధికారి అయినటువంటి వారికి విలువ ఇస్తారా? మీరే చెప్పండి, నేను చెప్పనవసరం లేదు. చదువుకు విలువిస్తాం మనం, ఒక ఐఏఎస్ అధికారికి విలువిస్తాం. ఐఏఎస్ అధికారికి కూడా ఈ కోటి రూపాయలు వంద కోట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా విలువ ఇవ్వాలి, ఇస్తారు. వాళ్ళు చేసిందే చట్టం, న్యాయం, ధర్మం. అది వీళ్ళ దగ్గర ఎంత డబ్బున్నా కూడా వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే పవర్ వాళ్ళ ఆమె ఐఏఎస్ అధికారి చేతిలో పవర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు సలాం కొట్టక తప్పదు. ఐఏఎస్ అధికారులు అవ్వాలంటే డబ్బుతో మనం కొనలేమండి, చదువును డబ్బుతో కొనలేము, మన మేధస్సుతో కొనాలి. మేధస్సు అనేది ఉండాలి. మన పిల్లల్ని మంచి మంచి కాన్వెంట్లలో చదివిపిస్తుంటారు, మంచి మంచి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మంచి మంచి స్థాయిలో ఉండే విధంగా మంచి మంచి స్కూల్లో, కాలేజీలో జాయిన్ చేస్తారు. మన దగ్గర లేనిది ఎంత మంచి కాలేజీ అయినా ఏం ఉపయోగం ఉండదండి. మన నుండి రావాలి ఆ మూమెంట్ అనేది, మన ఆ జ్ఞానశక్తి అనేది కూడా, మనం వినే శక్తి అవన్నీ కూడా మన నుండి స్టార్ట్ కావాలి. ఇక్కడ నుండి స్టార్ట్ అయితే అక్కడ నుండి వచ్చేది తీసుకోగలుగుతారు. నువ్వు ఇక్కడ నుండి రాకపోతే, మన నుండి రాకపోతే నువ్వు ఎంత మంచి కాలేజీలు వేస్తుంది, ఎంత మంచి స్కూళ్ళు వేసినా కూడా ఏం ఉపయోగం ఉండదు. అందుకే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మంచి స్కూల్ ఉండాలి, చదువు దానికి వినే సత్తా, ఓపిక, జ్ఞానశక్తి వీడికి ఉండాలి. ఈ రెండు కలిస్తేనే చప్పట్లు. మంచి స్కూల్లో వేస్తే తల్లిదండ్రులను బట్టి, వాళ్ళ దగ్గర డబ్బును బట్టి వాళ్ళు వేస్తారు. కానీ మట్టిలో పుట్టినటువంటి మాణిక్యాలు ఉంటారు చాలా మంది. చదువు చదివించడానికి తల్లిదండ్రుల దగ్గర స్తోమత లేకున్నా కూడా వాళ్ళు కష్టపడి చదువుకొని ఇటు పార్ట్ టైం జాబ్ చేస్తూ, ఇటు కష్టపడి చదువుకుంటూ ఉన్నతమైనటువంటి స్థితిగతులు, ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది వాళ్ళు తల్లిదండ్రులు తెలిసి పెట్టిన పేరు, తెలియక పెట్టిన పేరు, వారి డేట్ ఆఫ్ బర్త్కి వీళ్ళు పెట్టినటువంటి పేరు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయినా మ్యాచ్ అవ్వడం. తద్వారా ఏంటంటే వాళ్ళు పేదరికంలో ఉన్నా కూడా వాళ్ళ తెలివితేటలతో వాళ్ళు ముందుకు వెళ్ళి మంచి నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళడమే.
అదేవిధంగా తెలిసి పెట్టి తెలియకనో తెలిసి పెట్టో మీరు బాగా రిచ్గా ఉన్నటువంటి కుటుంబంలో ఏదో ఒక పేరు పెట్టుకుంటారు. వాడు ఏం చేస్తారంటే డబ్బులు మంచినీళ్ళ ఖర్చులు పెడుతూ ఉంటాడు. మొత్తం తల్లిదండ్రులు సంపాదించిన బ్యాంకు బ్యాలెన్స్ అంతా ఖాళీ చేస్తాడు. ఒక్క సంతకంతో, ఒక్క సిగ్నేచర్తో తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మొత్తం కూడా వేరొకరి పాలైపోతుంది. షూరిటీ సంతకం పెట్టాడు అనుకోండి, మీ అబ్బాయి యుక్త వయసు వచ్చిన ఇంటర్మీడియట్ డిగ్రీలో పీజీల్లో ఏమవుతుందండి, టోటల్గా ఆస్తి అనేది వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. ఇంకా అంటే అప్పు రుణబాధలో ఉండ వాడు కట్టడు, పక్కనవాడు కట్టడు, ఈతనే కట్టాలి షూరిటీ పెట్టేందుకు. నువ్వు ఇన్ని సంవత్సరాలు కష్టపడినటువంటి సంపాదన ఏం చేస్తాడు పిల్లవాడు? ఆవిరైపోతుంది, ఆవిరి చేస్తాడు. అది నేను చెప్పేది. అందుకే పిల్లలకి మనం ఆస్తులు కాదు సంపాదించేది, చక్కటి సంఖ్యాబలం ఉన్నటువంటి పేర్లను పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే వారి యొక్క అదృష్టం అన్నది కూడా పంట పండుతుందండి. మీరు మీరు అనుకోవచ్చు, అయ్యో నేను నేను ఇదే పరిస్థితిలో ఉన్నాను, ఏమి సంపాదించలేని పరిస్థితిలో ఉన్నాను, నా తల్లిదండ్రులు నాకు సంపాదించింది ఏం లేదు, నేను నా పిల్లోడికి సంపాదించింది ఏం లేదని అనుకోకండి. పిల్లలకి మీరిచ్చే ఆస్తులు అవసరం లేదండి, నేనిచ్చే పేరు చాలు వాళ్ళకి. అర్థమైంది కదండి? మీరిచ్చే ఆస్తులు అవసరం లేదు, నేను ఇచ్చే ఒక పేరు చాలు వాళ్ళకి. వాళ్ళు కోటీశ్వర్లు కావడానికి, సంపాదించడానికి, మీ మీద ఆధారపడి బ్రతకకుండా వాళ్ళ స్వతహాగా వాళ్ళు ఉన్నతంగా ఎదిగే విధంగా, మీరే వాళ్ళ మీద ఆధారపడే విధంగా ఉంటారు. తల్లిదండ్రులే పిల్లల మీద ఆధారపడే పరిస్థితులు ఏర్పడతాయి. అంటే ఆ స్థాయికి ఎదుగుతారు పిల్లలు, మంచి పొజిషన్కి వెళ్తారు పిల్లలు. అందుకే పిల్లల విషయంలో వినసొంపుగా ఉన్నటువంటి పేర్లు, బిర్యానీ ఎలాగా ఉంటుంది, మటన్ బిర్యానో, చికెన్ బిర్యానో, ప్రాన్స్ బిర్యానో, ఫిష్ బిర్యానో తినడానికి బాగానే ఉంటుంది. కానీ చికెన్ బిర్యానీ ఏమవుతుంది, లోపలికి వెళ్ళి కొలెస్ట్రాల్, కొవ్వు పదార్థాలను పెంచడం, మాన రుగ్మతలు వే వేరే వ్యాధుల బారిన పడిపోవడం, ఆ మసాలా ఫుడ్, ఆ జంక్ ఫుడ్ తినడం వల్ల హెల్త్ పాడైపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే, మనకు తినడానికి రుచిగా ఉన్నటువంటి వస్తువు ఏదైనా కూడా లోపలికి వెళ్ళిన తర్వాత మనకు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఇస్తాయి. కాబట్టి నోటికి రుచిగా ఉందని చూస్తే మీ జీవితమే పాడైపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఆహార నియమాలను పాటించగలిగితే మన జీవితం బాగుంటుంది. అలాగా వినసొంపుగా ఉండేటువంటి పేర్లు పెడితే ఏమవుతుందండి, పిల్లలకి వాళ్ళ జీవితమే పాడైపోతుంది. అదేవిధంగా అర్థవంతమైనటువంటి పేరు, సంఖ్యాబలంతో ఉన్నటువంటి పేరు, అన్ని విధాలుగా ఉన్నటువంటి పేరును పిల్లలకి పెడితే వాడి జీవితం బ్రహ్మాండంగా వెలుగొందుతుంది. నేను చూసేటిది కూడా అన్ని రకాల పద్ధతుల ద్వారా కూడా పరిశీలన చేస్తున్నాను.
Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గహ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తున్నాను. కాబట్టి సమస్య ఏదైనా పరిష్కారం ఒకటే, అది న్యూమరాలజీలో తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మీ పిల్లలకి ఆస్తులు సంపాదించి పెట్టకున్నా పర్వాలేదు, చక్కటి సంఖ్యాబలంతో పిల్లలకి పేర్లు పెట్టగలిగితే వారి జీవిత జన్మ ధన్యం అయిపోతుందండి. దీన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు గమనించాలి. కొందరు భార్యాభర్తలలో భార్య న్యూమరాలజీ కరెక్షన్ చేసుకున్నాను అంటుంది, భర్త మాత్రం వద్దులే అవన్నీ మనం పట్టించుకోదు, ఏదో ఒక పేరు గూగుల్లో కొడితే ఏదో ఒక మంచి పేరు వస్తుంది, ఆ పేరు పెడదామని అంటారు. అలా కాదండి. కొంతమంది మా పౌరోహితులు మా పూర్వీకుల కాలం నుండి, మా తాత ముత్తాతల నుండి ఒక పౌరోహితులే న్యూమరాలజీ ఆస్ట్రాలజీ ప్రకారం పేరు పెడుతున్నారు, పెట్టండి, నో ప్రాబ్లం. కానీ న్యూమరాలజీ ప్రకారం ఆ పేరునే సరి చేసుకోండి. అటు వాళ్లకు గౌరవం ఇవ్వండి, పేరులో సంఖ్యాబలం కూడా మీరు సరి చేసుకోండి. ఈ రెండింటితో ప్రయాణం చేస్తే పిల్లోడి భవిష్యత్తు అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.